న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని అరవింద్ నగర్లో గల శ్రీ అభయాంజనేయ దేవాలయ ఆవరణలో గత కొద్ది నెలలుగా సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషంల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు జరుగుతున్న సత్యసాయి నిత్య యోగ సత్సంగం మహిళలచే నిర్వహిస్తున్నారు. గురూజీ ఊటూరి చంద్రశేఖర్ గారి నిర్వహణలో ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా జరుగుతున్న ఈ యోగా క్లాసులకు స్థానిక అరవింద్ నగర్లోని మహిళలు పాల్గొని యోగా శిక్షణ పొందుతున్నారు. ఈ సందర్భంగా యోగా వల్ల కలిగిన అనుభవాలను వివరించారు. యోగా గురూజీ చంద్రశేఖర్ మాట్లాడుతూ ఆత్మజ్ఞానం గురించి క్షుణ్ణంగా వివరించారు. ఈ నేపథ్యంలో సామాజిక కార్యకర్త యోగా సభ్యుడు తౌటు రామచంద్రం మాట్లాడుతూ సత్యసాయి నిత్య యోగా సత్సంగం వల్ల ఎంతోమంది స్వస్థత పొందారని, యోగ ధ్యానం, శారీరక శ్రమ, నడక వీటిని మించిన ఔషధం లేదని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో యోగా సభ్యులు, యోగా గురూజీ ఊటూరి చంద్రశేఖర్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
లింగం కనిపించింది.
ఆ?
లింగం, శివలింగం, శివుడు లింగం కనిపించింది.
లింగం కనపడదు. ఇంకా వెరీ గుడ్.
చాలా నాకు అనిపించింది, కానీ ఇక చెప్పొస్తలేదు.
మాస్టర్ అయిపోయింది, పెద్ద మాస్టర్ అయిపోయింది. ఇప్పుడు నువ్వే నాకు గురువు. ఆ? గట్టిగా చెప్పాలి, అన్న పడాలి.
అమ్మవారు అమ్మవారు కనబడ్డారు.
అమ్మవారు కనపడ్డది, లలితమ్మ. ఓకే సరే, కొట్టాలి, సపోర్ట్ చేస్తారు.
ఇంకా బరువు అనిపించింది, హెవీ బరువు బరువు.
బ- బరువు అనిపించింది. అది అది కూడా ఒక అనుభవమే. చెప్తా, తేలికైనాక ఎప్పుడైతే శక్తి తరంగాలు మనలో
కలర్స్ కలర్స్ కనిపించినాయి.
కలర్స్ కనిపిస్తాయి. మీకు హెల్త్ పాయింట్ ఆఫ్ లోపల మీకు తగ్గిన వాళ్ళు ఎవరు? ఒత్తిడి తగ్గిపోయింది, మానసిక ఒత్తిడి తగ్గింది.
ఆ, ఒత్తిడి తగ్గి ఒత్తిడి తగ్గిపోయింది.
వెరీ గుడ్, మంచిదే కదా. అదేనా మేజర్ తలనొప్పి అదే.
ఆ, అదే.
మీకు ఆరోగ్యం
ఇప్పుడు మనం సెవెన్ మంత్స్కి ఎక్కువైతుంది కదా సార్, మనం చేస్తున్నాం కదా, బాగుంది బాగుంది ఆరోగ్యం బాగుంది.
ఆరోగ్యం బాగుంది,
మన కొంచెం మెడల్ లాగేది, అది చాలా మటుకు కంట్రోల్ ఉన్నాయి. సయాటికా కూడా కంట్రోల్ ఉంది.
తగ్గింది. ఏం తగ్గింది మీకు? వచ్చేసి రెగ్యులర్ వస్తారు కదా, నొప్పులు తగ్గినాయి. ఓకే, గట్టిగా చెప్పండి.
నొప్పులు తగ్గినాయి, ఏం లేదు, ఇప్పుడు తక్కువ ఉంది.
మీకేం తగ్గలేదా?
బాడీ రిలీఫ్ అవుతుంది. బాడీ పెయిన్స్ కూడా తక్కువ ఉన్నాయి సార్.
గట్టిగా చెప్పాలి.
కొంచెం గట్టిగా చెప్పనని చెప్పు.
తగ్గినా లేదు.
బాడీ పెయిన్స్ తక్కువ ఉన్నాయి సార్.
బాడీ పెయిన్స్ తక్కువ ఉన్నాయి.
మంచిగానే అనిపించింది.
మొన్న మీకు చాలా బాగా అయిందంట కదా, ఏమనిపించింది అన్నాడు?
బాగానే ఉంది, బాగానే ఉంది. కానీ కొంచెం ఇంకా వచ్చే ఆలోచనలు వచ్చినట్టు అనిపిస్తుంది. ఆలోచన వస్తుంది కొంచెం.
సరే సరే, ఆరోగ్యంగా
ఆరోగ్యంగా బాగుంది. వెయిట్
మోకాళ్ళ నొప్పులు తగ్గడం కానీ వెయిట్ లాస్ కానీ చెప్పలేదు.
వెయిట్ లాస్ వెయిట్ లాస్ అయినా మోకాళ్ళ నొప్పులు తగ్గినాయి.
నొట్టోడనా వెయిట్ అంతే.
ఎక్కువ దూరం నడవగలుగుతాను.
అదే
ఆలోచనలు ఎక్కువ ఉండేది, అది కూడా కన్- చాలా వరకు కంట్రోల్ అయ్యింది. మెడిటేషన్ చాలా బాగా చేయగలుగుతుంది. స్టార్టింగ్లో చేయాలి, చేయలేకపోయేది.
అవును, ఫీలింగ్ చెప్పండి, ఎట్లా
బాగుంది.
మీకేమనిపించిందో చెప్పండి.
మెడిటేషన్ వల్ల రిలీఫ్ ఉంది చాలా.
ధ్యానంలో ఏమైనా మీకు ఫీలింగ్ ఏది అనిపించిందా?
నాకు ధ్యానంలో ఎప్పుడు చేసినా ఇక్కడ ఉన్నట్టు ఉన్నది.
కనబడడం
మంచి మంచిగా అవుతుంది.
వేరే ఎక్కడ ఉన్న అనుభూతి
వేరే ఎక్కడనో ఉన్న అనుభూతి ఉంటుంది.
ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా అట్లనే ధ్యానంలో కూర్చోవాలనిపిస్తుంది.
అది కూర్చోవాలి, టైం కావాలి కదా, మరి కూర్చుండే ఇంకా ఎక్కువ.
మంచిగా అనిపిస్తుంది.
ఏమో అమ్మ చెల్లెమ్మ చెప్పాలి.
మాకు మేము ఎప్పటి నుంచో చేస్తున్నాం ఎప్పటి నుంచో చేస్తున్నాం కాబట్టి మాకు నొప్పులు కానీ, తర్వాత చాలా పెయిన్స్ ఉండేటివి, అవన్నీ తగ్గినాయి.
అదే ఆన్లైన్ ఉన్నప్పుడు రైట్,
మేము రోజు ఇప్పటికీ మేము ఇంట్లోనే చేస్తా, కాకపోతే చేస్తా.
సరే,
రెగ్యులర్గా.
సత్యసాయి నిత్య యోగ సత్సంగం గురూజీ కూటూరు చంద్రశేఖర్ గురూజీ గారు స్థాపించి గత ముప్పై సంవత్సరాలుగా ఎందరికో యోగా సాధన చేయిస్తూ వారికి సేవలు అందిస్తున్నారు. గతంలో వారు ఈ యోగా కోసం ఒక బిల్డింగ్ కూడా నిర్మించి అంకితం చేయడం జరిగింది. అది చాలా దూరం ఉండడం వల్ల అక్కడికి ఎక్కువ మంది రాలేకపోవడం వల్ల ఇటీవల కాలంలో ఇక్కడ పురుషుల కోసం కోటగిరి రవీందర్ గారి గృహంలో ఉదయం, సాయంత్రం స్థానిక అరవింద్ నగర్లోని శ్రీఅభయాంజనేయ స్వామి దేవాలయంలో కేవలం స్త్రీల కోసం యోగా క్లాసులు ప్రారంభించడం జరిగింది. ఇట్టి క్లాసులలో అనేక మంది శిక్షణ పొంది స్వస్థత పొందడం జరిగింది. వారి ఆరోగ్యాలన్నీ బాగున్నాయని వారి అభిప్రాయంలో వారు తెలియజేయడం జరిగింది. ఇంత చక్కని అవకాశాన్ని ఉచితంగా మనకు యోగ శిక్షణ అందిస్తున్న గురూజీ గారికి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను కూడా వారి శిష్యుడినే. ఎన్నో రోజులుగా వారి దగ్గర నేను శిక్షణ పొందుతున్నాను. ఈరోజు కూడా ఉదయం పూట అక్కడ హాజరు కావడం జరిగింది.
డైలీ కంపల్సరీ వస్తాయి.
ప్రతిరోజు వారి దగ్గర నేను శిక్షణ పొందడం జరుగుతుంది. దీనివల్ల అనేక రుగ్మతలు తొలగిపోతాయనే విషయం తెలియంది కాదు. మొండి చికిత్సలకు కూడా లొంగని వింత రోగాలు కూడా ఈ యోగా ద్వారా తగ్గుతాయని రుజువైంది. ఇలాంటి యోగా శిక్షణ మనకు లభించడం మన అదృష్టంగా నేను భావిస్తున్నాను. మన ఆరోగ్యం బాగుండాలంటే యోగా, శారీరక సమయం, శారీరక శ్రమ, నడక ఇవన్నీ దోహదం చేస్తాయి. అందులో భాగంగా యోగా మాత్రం మనం కూర్చుండి చేసే విధంగా వారు అనేక పద్ధతులు రోజుకొక విధంగా వారు కొత్త కొత్త పద్ధతులు పరిశోధిస్తూ వారు మన కోసం, మన ఆరోగ్యం కోసమే ప్రతినిత్యం వారు ఫోన్లో ఏమొస్తున్నాయి, ఈరోజు ఏం కొత్త వచ్చినాయని పరిశోధిస్తూ మన కోసం వారు తయారు చేసుకొని ఈ సమయాన్ని మన కోసం వారు సద్వినియోగం చేసుకోవడం జరిగింది. ఇంత చక్కని సేవ అందిస్తున్న సత్యసాయి నిత్యయోగ సత్సంగం సభ్యులందరూ కూడా నిజంగా ధన్యులని చెప్పాలి. లక్షలాది మంది ప్రజలు ఈ పట్టణంలో ఉన్న కేవలం ఈ మందికే ఈ అదృష్టం దక్కింది. ఈ అదృష్టవంతులందరికీ నిజంగా ఈ సందర్భంగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు, మీతోటి ఈ రెండు ముచ్చట్లు మాట్లాడే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. జై గురుదేవ్.
ఈరోజు మేము ఉగాది సందర్భంగా సత్యసాయి నిత్యయోగ క్లాస్ మేము ఇక్కడ అభయాంజనేయ స్వామి ఆలయంలో గత ఏడు నెలలుగా జరుపు మా సార్ ఊటూరు చంద్రశేఖర్ సార్ ఆధ్వర్యంలో శిక్షణ పొందుతున్నాము. ఈ శిక్షణలో మెడిటేషన్, ప్రాణాయామాలు ఎంతో చక్కగా జరుగుతున్నాయి. మాకు ఇక్కడ టెంపుల్ కావడం వల్ల చాలా చక్కగా చక్కటి రిజల్ట్స్ ఉంటున్నాయి. మేము చాలా ఒత్తిడి నుండి రిలీఫ్ అయ్యాము. అసలు నా కొంచెం స్పాండిలైటిస్ ఉండే, అది చాలా కంట్రోల్ అయిపోయింది. సయాటికా ఉండే, అది కూడా చాలా కంట్రోల్ అయిపోయింది. తర్వాత చాలా ప్రెసెంట్లో ఉండగలుగుతున్నాము. చాలా బాగుంది. సార్కి చాలా చాలా ధన్యవాదాలు. సార్కి అసలు సార్ రుణం ఎలా తీర్చుకుంటామో అనేసి ఈ వయసులో కూడా సార్ అసలు మా కోసం ఇంకా రండి రండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు నన్ను తీసుకొని రండి అనేసి తను ఎంతో మా కోసం చాలా శ్రమ తీసుకొని ఈ వయసులో కూడా తను మా కోసం ఇంకా ఇంకా అందరికీ చాలా యోగా గురించి చాలామంది అనారోగ్యాలకు గురవుతున్నారు అనేసి సార్కి ఇంకా ఇప్పుడు కూడా చాలా ఆతృత ఉంది మా పైన. ఇంకా మా కోసం ఇంత దూరం వచ్చి సార్ సార్ ఇంట్రెస్ట్గా చెప్పడం వల్ల నిజంగా మేము చాలా అదృష్టవంతులం అనుకుంటున్నాము. ఉగాది శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు అందరికీ.
మీరు చెప్తారా?
కార్యక్రమంలో చంద్రశేఖర్ సార్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో ధ్యానము, యోగా, అంతేకాకుండా జోక్స్ ఇవన్నీ చెప్పి మన సార్ చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగాను, ఆరోగ్యంగాను ఉంచుతున్నందుకు సార్కి ధన్యవాదం.
ఇటు ఒకనాడు ఒక చెప్పాలి నేను. రైట్, అందరికీ యోగా మీకు ఎంత మీరు వచ్చి రావడం మీకు ఎంత అది ఉందో అంతకెక్కువ నాకు కూడా ఉత్సాహం, ఇంట్రెస్టు, ఆనందం, అన్ని రకాల ఆనందం ఉంది. ఎందుకంటే ఒక ఇదివరకు ఒక ఉదయం చేస్తాం, ఇప్పుడు సాయంత్రం కూడా ఇంతమంది ఇంట్రెస్ట్గా వచ్చి చేస్తున్నారు. అందరూ ప్రాణాయామాలు, ధ్యానం, యోగా, వ్యాయామాలు చేస్తాం. కానీ ఇక్కడ మీకు ముఖ్యంగా లాస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఆత్మజ్ఞానం గురించి చెప్తున్నాం మనం. ఆత్మజ్ఞానం కంపల్సరీ ఆత్మజ్ఞానం గురించి చెప్పని అదే మనకు కావాలి. ఎప్పుడైతే ఆత్మజ్ఞానం మనకు దొరుకుతుందో, ఆత్మజ్ఞానం లభిస్తుందో అప్పుడే మనకు ఆనందం దొరుకుతుంది, అప్పుడే ముక్తి లభిస్తుంది. మనం ముక్తి కావాలంటే ఆత్మజ్ఞానం రావాలి. అంటే ధ్యానం ద్వారా వస్తుంది. తర్వాత చివరికి మనం లాస్ట్ చెప్పే అన్ని కొటేషన్ కొటేషన్ చదువుతలేను, కొటేషన్ గురించి డీటెయిల్స్ కూడా చెప్తున్నా కదా, దాంతో కూడా మనకు కంపల్సరీగా డిఫరెంట్ అవుతుంది. ఆత్మజ్ఞానం కూడా ముఖ్యం. ఎంత మనం ఒక చేయడమే కాదు, మనం చదువుకోవాలి, తెలుసుకోవాలి, చేయాలి, అన్నీ మొత్తం అన్ని రకాలు ఉండాలి. అందరికీ మీ అందరికీ కూడా హ్యాపీగా హ్యాపీగా.